చేపలను పంపించగలరా అనేసి కామెంట్ చేస్తున్నారు. వర్షం మాత్రం పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్. కనిపిస్తుందో లేదు మీకు వీడియోలో, టప్ టప్ టప్లా ఆడేస్తుంది అనుకోండి. చాలా గట్టిగా తగులుతుంది, సుర్రుమంటుంది అసలు యాక్చువల్గా చెప్పాలంటే. చూడండి అసలు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వెదర్ వచ్చేసి కాస్త కొంచెం తిరకాసులాగా ఉందన్నమాట. అంటే అస్సలు బాగాలేదు. చూసినా కదా బోట్ ఎలా ఊగిపోతుందో. ఫ్రెండ్స్ మేము వల అయితే వేసేసాం ఫ్రెండ్స్. అలా ఇప్పుడు స్టాండ్ బై అనమాట. ఈరోజు మాత్రం వెదర్ కొంచెం చేంజ్ అయ్యేటట్టే ఉంది, బాగాలేదు. సో మీరు అనుకోవచ్చు వెదర్ బాగాలేనప్పుడు కూడా ఎందుకు వేటకు వెళ్తారనేసి. మరి తప్పదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇల్లు గడవడం కష్టమవుతుందన్నమాట. అంటే మీరు చూసే ఉంటారు లాస్ట్ వీడియోస్. సో అందులో ఏం చేపలు లేవు, ఆదాయం కూడా లేదనమాట. సో మేము యాక్చువల్గా వెళ్ళేది ఏంటంటే మేము మీకు కూడా తెలిసే ఉంటుంది, ఊర్లో అంటే వీధుల్లో వస్తారు, ఫైనాన్స్ ఇస్తారన్నమాట డబ్బులు, ఇలా వారానికి ఇంత కట్టుకోవాలనేసి. దాంతోపాటుగా డ్వాక్రా ఉంటుంది, డ్వాక్రా మహిళా సంఘం ఇవి ఉంటాయి కదా, అవన్నీ కట్టుకోవాల్సి వస్తాయి అన్నమాట. దాంతోపాటుగా ఇంట్లో ఖర్చులకి మరి వేటకు వెళ్తే కానీ ఇవన్నీ మేము చేసుకోలేమన్నమాట. సో అందువల్ల ఇవన్నీ మరి తప్పదు ఫ్రెండ్స్, చేయాలి. కాకపోతే మరీ పెద్దగా తుఫాను ఉంటే మాత్రం మేము వెళ్ళం. సో ఇది కాస్త పర్వాలేదు. సో అందువల్ల సో ఫ్రెండ్స్ మేము ఇంకా గంట తర్వాత అయితే వల అయితే ఎత్తేస్తాం. ఫ్రెండ్స్ ఇక నుంచి వీడియో కాస్త క్లియర్గా ఉండకపోవచ్చు, ఎందుకంటే బాగా గాలి ఎక్కువ ఉంది, దాంతోపాటుగా చాలా ఎక్కువగా వండు అనేది వస్తుందన్నమాట. మా బట్టలకు అంటుకుంటుంది కదా వండు. సో అది వచ్చేసి గాలికి ఎగిరి ఇలా కెమెరా పడింది. నేనైతే గమనించలేదు అనమాట ఇలా కెమెరా మీద పడినట్టు. సో ప్లీజ్ కాస్త అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నా కదా ఈ ట్రిప్లో కూడా నేను ఇంకెక్కువ చేపలు అయితే రాలేదు. ఆల్రెడీ మేము 2 వలలు లాగేసాం ఫ్రెండ్స్. 2 వలలు లాగి ఇది మూడో వల అన్నమాట. మూడో వల లాస్ట్లో వస్తున్నాయి అక్కడక్కడ కొన్ని చేపలు, చూస్తున్నా కదా. సో మీకు ఆ చేపలను కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ఎన్ని వచ్చాయనేసి. అదేంటో fishing అస్సలేం బాగాలేదు ఫ్రెండ్స్. మేము ఇలా వల మొత్తం ఎత్తేసామో లేదో చూడండి, వర్షం అయితే మామూలుగా రావట్లే అన్నమాట. చాలా పెద్ద గాలి వచ్చేస్తుంది, చాలా అంటే చాలా పెద్ద గాలి. ఎలా తగులుతుందంటే వర్షం చూడండి.
ఇలా ఉండేటప్పుడు మేము భయపడేదంతా ఒక దగ్గరే ఫ్రెండ్స్. మేము సముద్రం లోపల పర్వాలేదు, ఎలాగో ఒకలాగా ఉంటుంది. కానీ ఇప్పుడు మేము దరికి వెళ్తాం, ఎందుకంటే చుట్టూరా మొత్తం ఏం కనిపించట్లేదు. చూసినా కదా, ఎక్కడ ఏది కూడా కనిపించట్లేదు అనమాట. సో ఇలా అయితేనే కష్టం అన్నట్టు మేము చేరేటప్పుడు. ఎందుకంటే ఎంత పెద్ద అలలు ఉంటాయో, మా ముందు ఏమైనా బోట్ ఉందో తెప్ప ఉందో ఏం తెలియదు. సో అలాంటప్పుడు చాలా డేంజరస్గా ఉంటుందన్నమాట. చూసినా కదా ఎలా వస్తున్నాయో మేఘాలు, ఎలా కమ్ముతున్నాయో. అలానే మా వాళ్ళైతే ఇలా గ్రేడింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవే చేపలు పడ్డాయి. fishing అయితే మాత్రం అస్సలు లేదు ఫ్రెండ్స్, మా కష్టానికి ఫలితం అయితే లేదు. సో ఇది చాలా కష్టం అనమాట ఇలాంటప్పుడు మాత్రం. సో మేము ఇంత కష్టపడినా సరే ఫలితం రాకపోతే ఎలా ఉంటుందో మీరే చెప్పండి. వర్షం మాత్రం పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్. కనిపిస్తుందో లేదో మీకు వీడియోలో, టప్ టప్ టప్లా ఆడేస్తుంది అనుకోండి. చాలా గట్టిగా తగులుతుంది, సుర్రుమంటుంది అసలు యాక్చువల్గా చెప్పాలంటే. చూడండి అసలు ఫ్రెండ్స్, ఒకసారి నా వెనక ఇంజిన్ డ్రైవర్ ఉన్నారు కదా, అంటే నేను గమనించలేదన్నమాట అతను ఇలా చెయ్యి ఊపుతున్నారనేసి. చూడండి అసలు ముందు అసలు నేను గమనించలేదు, అతను ఇలా మీకు హాయ్ చెప్తున్నారు. వీలైతే మీరు కూడా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. నేను అలా వీడియో షూట్ చేస్తున్నాను, తను వచ్చేసి వెనక నుంచి ఇలా చూడండి అసలు వెదర్ ఎలా ఉందో. సో ఇలాంటి వెదర్ మీకు నచ్చిందా లేకుంటే ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవే చేపలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలానే కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఏమంటే సర్వీస్ ఏమైనా ఉందా, చేపలు ఏమైనా పంపించగలరా అనేసి కామెంట్ చేస్తున్నారు. పంపిస్తాను బ్రదర్, కాస్త టైం పడుతుంది అన్నమాట. అంటే ఇప్పట్లో fishing చూస్తున్నా కదా చాలా తక్కువగా ఉంది. ఒక నెల 2 నెలలు ఆగండి, ఖచ్చితంగా పంపిస్తాను బ్రదర్. అందరికి కూడా పంపిస్తాను, ఎవరెవరికి కావాలో అందరికి కూడా పంపిస్తాను అన్నమాట. సో ఇప్పుడు fishing అయితే ఏం లేదు, 2 నెలల తర్వాత ఖచ్చితంగా పంపించడానికి అయితే నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అంటే మీకు బస్ సర్వీస్ అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను పంపిస్తాను ఫ్రెండ్స్. అలానే చాలామంది డౌట్ ఉండి ఉంటుంది, అంటే చేపలు పంపిస్తాను అంటున్నారు, ఫ్రీగా పంపిస్తారా లేక డబ్బులు తీసుకొని పంపిస్తారా అనేసి. ఒకసారి మీరు అర్థం చేసుకోండి నా పరిస్థితి. ఎంత కష్టపడినా సరే ఫలితం దొరకడం లేదు, fishing అస్సలు లేదనమాట. సో అందువల్ల ప్లీజ్ మీరే అర్థం చేసుకోండి. మీకు ఒకవేళ చేపలు కావాలంటే లైవ్గా అంటే ప్రూఫ్ వీడియో కాల్ చేసి లైవ్గా మీ ముందే బేరమాడి మీ ముందే ప్యాకింగ్ చేసి మీకు పంపించేంత వరకు మీకు ఆన్లైన్ అంటే లైవ్గానే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండొచ్చు అనమాట. సో ఎక్కడ కూడా ఏ ఫ్రాడ్ ఉండదు. మీ దగ్గర నుంచి డబ్బులు కూడా ఇంకా పావలా కూడా ఇంకా ఎక్స్ట్రా తీసుకోము ఇప్పుడు కూడాను. సో ఈ సర్వీస్ అంతాను 2 నెలల తర్వాతే నేను చేయగలను అనమాట. మేబీ ఒక నెలలో కూడా ఇంకా అయిపోవచ్చు fishing బాగా ఉంటే మాత్రం. సో ఇలా అంటున్నాను, మరి మీరు ఏం అనుకోవద్దండి, ఎందుకంటే మీకు తెలిసిందే నాకు యూట్యూబ్ నుంచి మాత్రం ఒక్క రూపాయి కూడా రాలేదండి ఇంతవరకు కూడాను. సో దాంతోపాటు ఇక fishing కూడా లేదు. కాస్త మీరే అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం నేను పర్టికులర్గా ఒక షార్ట్ వీడియో అయితే చేస్తానన్నమాట ఫ్యూచర్లో. సో ఎప్పుడైతే చేపలు ఎక్కువ పడతాయి, పర్లేదు రేట్లు కూడా పర్వాలేదు అంటే అప్పుడు నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. దాంట్లో నా పర్సనల్ నెంబర్ కూడా ఇంక ఇస్తాను అన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇంకా మా ఊరు దగ్గరకైతే వస్తాము. చూస్తున్నా కదా ఇంకా అలానే ఉందన్నమాట వెదరు. మరి తెరలు ఎలా ఉన్నాయో తెలియదు. అక్కడ పెద్ద పెద్ద తెరలు అనుకోండి కష్టమవుతుంది ఎంత దీనికి, ఎందుకంటే ఆ వర్షం అనేది డైరెక్ట్గా ముఖానికి తగులుతుంది. మనకు పర్వాలేదు కానీ ఇంజిన్ డ్రైవర్కే కాస్త ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. ముందుకి కరెక్ట్గా చూడలేడు. సో దాంతోపాటుగా తన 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 చేతుల్లోనే స్టీరింగ్ అయితే ఉంటుంది, అంటే ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. సో అది చాలామంది కామెంట్ చేశారు ఫ్రెండ్స్, లైఫ్ జాకెట్ చేసుకోవట్లేదు జాగ్రత్త బ్రదర్ అనేది. సో వేసుకున్నాను బ్రదర్. దాంతోపాటుగా మా ఇంటి వారు కూడా అన్నారన్నమాట, ఒక చేతితో కెమెరా పట్టుకొని అంటే కెమెరా పట్టుకొని అలా ఉన్నావు, ఒకవేళ తెప్ప తిరగబడిపోతే ఒక చేతితో ఈదడం కష్టమవుతుంది కదా అని. సో అందరూ చాలామంది అయితే చాలా ప్రేమ చూపించారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. సో మీకోసం అయితే వేసుకున్నాను. సో దాంతోపాటుగా నన్ను నేను సేవ్ చేసుకోవడానికి కూడా వేసుకున్నాను అన్నమాట లైఫ్ జాకెట్ అనేది. దాంతోపాటుగా ఏంటంటే అనుకోవచ్చు మీరు, మీరిద్దరే వేసుకున్నారు ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి లేదని. గవర్నమెంట్ మాకు ఒక బోటుకి ఒకటే ఇచ్చింది ఫ్రెండ్స్. మాకు మొత్తం 2 బోట్లు అనమాట. సో 2 బోట్లు రెండే ఉన్నాయి. సో అందుకని నేను మా పెదనాన్న వేసుకున్నాను అనమాట, ఇంకెవరు వేసుకోలేదు. సో ఇంకా అక్కడ చూసినాక కట్టలు బోయాలు అవి పట్టుకోవచ్చు అనమాట వాళ్ళు.
ఫ్రెండ్స్, వెదర్ అయితే అంటే చూడడానికి భయంకరంగా ఉన్నా సరే వెదర్ మాత్రం అంటే పెద్ద తెరలైతే రావడం లేదు. ఎక్కువ గాలి మాత్రం ఉందన్నమాట. పెద్ద తెరలేం రావట్లేదు అనమాట. పర్వాలేదు, ఏం కాదు. ఒకవేళ ఆ తెప్ప అనేది అడ్డగా పెట్టేస్తేనే తిరగబడిపోద్ది అనమాట, లేకుంటే పర్వాలేదు. సో లాస్ట్ టైం చూసుకుంటే ఇది పెద్ద ఇదేం కాదనమాట, చాలా ఈజీగానే దరికి వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అంటే వెదర్ పర్లేదు, బాగుంది. ఇంకా లాస్ట్ టైంతో పోల్చుకుని చాలా బెటర్ అనుకుంటున్నా. సో ఇంక వెళ్ళిపోవచ్చు, మీరే చూడండి ఇంకా ఎలా ఉంటుందనేసి. ఆల తీస్తే భలే ఉంటుంది ఫ్రెండ్స్, భలే ఎక్సైటింగ్ ఉంటుంది. అంటే తెప్ప తిరగబడినంత సేపు ఏదైనా సరే తిరగబడిందంటే ఇంకంతే సంగతి అనమాట. తిరగబడకపోతే బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నా కదా, చిన్న తెర వచ్చింది, ఆల తీస్తుంది అనమాట, బాగుంది. ఎలా అనిపించింది అనేసి మీరైతే నాకు కామెంట్ చేయండి. సో నైస్ కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా ఇలాంటి వీడియోస్ మరి ఇంకా ఎన్నో వస్తూనే ఉంటాయి, మంచి మంచి చేపలు అయితే చూపిస్తూనే ఉంటాను. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలానే కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching guys. Bye bye, see you next video.